ప్రతి లెజెండ్కు ఒక రోజు ఉంటుంది, అతని జీవితాన్ని తిరిగి నివర్తించే రోజు. రాంచీలో జరిగిన మ్యాచ్ క్రికెట్ మ్యాచ్ మాత్రమే కాదు, ఒక మనిషి తనని తాను మరోసారి కనుగొన్న క్షణం. గత రెండు సంవత్సరాల్లో అతను ఎన్నో మాటలు విన్నాడు. అతను అయిపోయాడు, ఇక ఆ విరాట్ మళ్ళీ రాడు, ఇక శతకాల చరిత్ర అన్న మాటలు అతని చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. అయితే అవన్నీ బయటవారి మాటలు. కానీ కోహ్లీకి ఒక్కడికే తెలుసు అతని అంతరంగంలో ఇంకా ఒక జ్వాల మిగిలే ఉందని. స్టేడియం అంతా అతని పేరుతో మారుమోగుతున్నా అతను దాంట్లో పదో వంతు శబ్దాన్ని కూడా వినలేదు. అతనికి వినిపించింది మాత్రం ఒక్కటే, తన సొంత శ్వాస. తన బ్యాట్కు బంతి తాగి మోగిన చిన్న టక్మనే శబ్దం మాత్రమే. విరాట్ జీవితం రికార్డుల సేకరణ కాదు. అతని కథ ఆనందాల తర్వాత వచ్చిన చీకటి, చీకటి తర్వాత వచ్చిన శాంతి, శాంతి తర్వాత వచ్చిన స్థితప్రజ్ఞత. ఈ ఇన్నింగ్స్ కూడా అలాంటి కథే. ఒక క్షణం, ఒక షాట్ అతని ఆటను మళ్ళీ పుట్టించింది. అతని బ్యాట్ నుంచి జాలువారిన కవర్ డ్రైవ్, అది కేవలం బౌండరీ మాత్రమే కాదు, అతని మనసులో నిశ్శబ్దంగా ఉండిపోయిన విశ్వాసం మళ్ళీ పైకి ఉబికి వచ్చింది. తొంభై తొమ్మిది పరుగులు. ఈ సంఖ్యను చూస్తే ఎవరికైనా ఉత్సాహం కలుగుతుంది, కానీ బ్యాటర్కు మాత్రం వణుకు పుడుతుంది. కానీ తొంభై తొమ్మిది పరుగుల దగ్గర అతను ప్రశాంతంగా కనిపించాడు. క్రికెట్ అతన్ని పరీక్షిస్తున్న క్షణం అది. బంతి నెమ్మదిగా బౌండరీకి చేరగానే అమాంతం గాల్లోకి ఎగిరి పంచ్. అది అతని లోపల ఏళ్లుగా పేరుకుపోయిన ఒత్తిడి బయటకు వచ్చిన క్షణం. ఆ శతకం ప్రపంచానికి రికార్డ్ కావచ్చు, కానీ అతనికి మళ్ళీ తనని తాను కనుగొన్న క్షణం, అతని మళ్ళీ నిలబెట్టిన బలం. విరాట్ కోహ్లీ కథ పరుగుల కథ కాదు, రికార్డుల కథ కాదు. అతని సామర్థ్యానికి ఎన్నిసార్లు పరీక్ష పెట్టినా మొక్కువోని ధైర్యంతో మళ్ళీ పిచ్పై ఎలాగ చెలరేగాలో చెప్పే కథ ఇది. రాంచీ శతకంతో అతను ఒక్కటే చెప్పాడు, అతను ఇంకా ఇక్కడే ఉన్నాడు, పోరాడుతున్నాడు, నిలబడుతున్నాడు, జట్టును నిలబెడుతున్నాడు. మన కోసం, తన కోసం, క్రికెట్ కోసం. సాహో విరాట్ కోహ్లీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.